కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
yemmiganur వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా గోనెగండ్ల గ్రామానికి చెందిన ముస్లిం మైనార్టీ టీడీపీ నేత అచ్చుగట్ల ఫక్రుద్దీన్కు yemmiganur శాసనసభ్యులు డాక్టర్ bvjayanageshwarreddy ఆశీర్వాదంతో మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా తొమ్మిదవ తేదీ సోమవారం పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఇదే మా ఆహ్వానం. అందరూ తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ మీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు AchugatlaFakruddin, market yard director, Gonegandla.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ.